లేదట. ఇవన్నీ పబ్లిక్ డాక్యుమెంట్స్ కాదంట. పైగా కేసు ఇన్వెస్టిగేషన్లో ఉందంట. కాబట్టి వీడియో క్లిప్పింగ్లు అయ్యి ఇవ్వమంట. ఇది దీని సారాంశం. ఎఫ్ఐఆర్ వీళ్ళు ఎఫ్ఐఆర్ తప్పు. ఎఫ్ఐఆర్ ఎలా తప్పు? మనిషి 9ంటికి కనపడితే 10ంటికి రామ్మోహన్ అని చెప్పి వాళ్ళ భార్య రిపోర్ట్ ఇస్తే రాత్రి 8ంటికి ఎఫ్ఐఆర్ కట్టారు. మీరు ప్రెస్ మీట్ పెట్టిన 23వ తారీఖున ఎప్పుడు ప్రెస్ మీట్ పెడితే 22వ తారీఖున పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, టాప్సీ రిపోర్ట్ అన్నీ వచ్చేసింది. అయ్యి ఇవ్వట్లేదు, ఏమీ ఇవ్వట్లేదు పోలీసులు. ఈ రోజు వరకు వాళ్ళు ఎటువంటి రిపోర్టు కూడా ఇవ్వట్లేదు. తప్పులన్నీ మీ దగ్గర పెట్టుకుని మమ్మల్ని మీరు ఎలా క్వశ్చన్ చేయగలరు? మీటింగ్ పెట్టొద్దని ఎందుకంటారు? మొత్తం తప్పులన్నీ మీ దగ్గర ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర. గవర్నమెంట్ దీని మీద నేను లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీ ప్రభుత్వం వస్తే ప్రజాస్వామ్య విధానంలో పరిపాలన చేస్తుందని అన్నారు మిస్టర్ లోకేష్. మీరు నేను ప్రభుత్వం రాకముందు మీ నాన్నగారు జైల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని కలవడం జరిగింది, మీకు సంఘీభావం తెలుపుతూ. మరి ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, ప్రజాస్వామ్యంలోనే పరిపాలిస్తున్నారా మీరు, లేకపోతే పోలీసుల్ని ఇటువంటి కార్యాలన్నీ చేయమని మమ్మల్ని అణగదొక్కమని మీరు సీక్రెట్ ఆర్డర్స్ ఏమన్నా ఇస్తూ ఉన్నారా? ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి మాకు ఈ గొడవ కాదు. ఇది ప్రవీణ్ హత్య అన్నది నేను రీపోస్ట్ మార్టం చేయిస్తానన్న చేయిస్తాను. ఎందుకు మీ పోలీస్ డిపార్ట్మెంట్ నిష్పక్షపాతంగా ఉండట్లేదు? నేను అడిగిన దానికి ఒక్కదానికి క్వశ్చన్ లేదు. నా దగ్గర ఆధారాలు ఉంటే చెప్పమన్నారు. నేను ఆధారాలు చెప్తున్నాను కదా, మీరు ఎందుకు ఇది చేశారని అడుగుతున్నాను. దాని దగ్గర నుంచి మీ దగ్గర నుంచి సమాధానం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రవీణ్ పగడాల సంస్మరణ మీటింగ్ పెట్టి ఇది హత్య అని నమ్ముతున్నాం, ఈ హత్య ప్రకారం మీరు దర్యాప్తు చేయట్లేదు, మీరు ఎంతసేపు ఇన్వెస్టిగేషన్ అంతా యాక్సిడెంట్ రూపంలోనే చూస్తున్నారు. ఇది కరెక్ట్గా దర్యాప్తు మీరు చేయలేదని మేము చెప్తూ ఉంటుంటే మరి ఆర్ఎస్ఎస్కి ప్రతినిధులుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు, ఎస్పీ అండ్ డిఐజీ. పైగా రాధా మనోహర్ దాస్ని మీద కేసు పెట్టారట. మేమన్నా పెట్టమన్నావా? రాధా మనోహర్ దాసు లేకపోతే ఇంకో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఎవరు ఆయన అమ్మా కరుణాకర్ అన్న అతను, ఇంకో అమారా ప్రసాద్, లలిత్ మోడీ, ఇలా ఎవరో కొంతమంది ఉన్నారు నాయకులు. వాళ్ళు ఎవరి మీద మేము కంప్లైంట్ ఇవ్వలేదు. వాళ్ళ ఎవరికి ఇంత సోఫిస్టికేటెడ్ హత్య చేసేంత జ్ఞానం కూడా భగవంతుడు వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళేమి ఇంత ఇంత ప్లాన్ చేయలేరు. ఇది ప్లాన్ చేసింది, చంపించింది చాలా పెద్దోళ్ళు. వాళ్ళని వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని బలి పశువులు చేయడం ఎందుకు? మేము అడుగుతున్నది దర్యాప్తు. మేమన్నా మతాలను రెచ్చగొడుతున్నావా, కులాలను రెచ్చగొడుతున్నావా? నిష్పాక్షమైన దర్యాప్తు జరపమంటున్నాం. ఐదర్ హిందూ ఫ్యానటిక్స్ చంపారా, లేకపోతే క్రిస్టియన్ జలసీ మీద చంపారా, లేదా ముస్లిం చంపారా, ఫలానా వాళ్ళు చంపారన్నది కూడా మేము కంక్లూజన్ ఇవ్వట్లేదు. అంటే గవర్నమెంట్కి అవసరం ఏంటి? 27 క్వశ్చన్లు అడిగానండి రైట్ టు ఇన్ఫర్మేషన్ దాని గురించి. పబ్లిక్ ఆఫీస్ చెప్తారు.